The fabric store నుంచి స్పెషల్ ప్రైస్ మేము ముందుకు తీసుకొచ్చేసానండి. ఇప్పుడు నేను చూపించే ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే మీరు ఏదైనా తీసుకోండి, మీటర్ ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. మీరు చూస్తున్నారు కదా, మొత్తం స్టాక్ అంతా పెట్టేసారు. స్పెషల్ ప్రైస్ అండి, హాఫ్ ఆఫ్ the price అని చెప్పొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా సూపర్ గా అయితే ఉన్నాయి, చూపిస్తాను అన్ని కూడా. ఫస్ట్ ఫ్యాబ్రిక్ అండి, హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. మీటర్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. సో ఈ సమ్మర్ కి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది. అండ్ కాటన్ లోనే ఇంకొక డిజైన్ ఉందన్నమాట. ఈ విధంగా అయితే చక్కగా ఉంది. అయితే లాంగ్ ఫ్రాక్స్ కి, ఫ్రాక్స్ కి, ఎవ్రీథింగ్ ఈ సమ్మర్ లో అయితే ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయిపోతాయి. ఎయిటీ రూపీస్ మాత్రమే. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జూట్ ఫ్యాబ్రిక్ అండి, షిబోరి ప్రింట్ వస్తుంది. ఇది కూడా ఎయిటీ రూపీస్. ఏదైనా తీసుకోండి, ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇందులో డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఫ్యాన్సీగా ఉంటాయి అన్ని కూడా ఇవి. ఈవెన్ దో శారీస్ కూడా చాలా బాగుంటాయండి. సో ఫ్యాబ్రిక్ అంటేనే మనము లైక్ బ్లౌజెస్ వీటికే కాకుండా శారీస్ లో కూడా తీసుకోవచ్చు. షిబోరి ప్రింట్స్ జూట్ ఫ్యాబ్రిక్ లో సూపర్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, క్రేప్ సిల్క్ అండి. మస్త్ అయితే ఉన్న డిజిటల్ ప్రింట్ లో అన్ని డిజైన్స్ అన్ని కూడా ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమే అన్నమాట ఇవి కూడా. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ పాలిస్టర్ కాటన్ అండి, డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. సో చాలా బాగుంది ఇది కూడా. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్ కి సూపర్ గా మ్యాచ్ అవుతుంది. చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. ప్రింట్స్ అన్ని కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇవే కాదు, వీటిలో కలర్ చార్ట్ కానీ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు చూడొచ్చు అనమాట. స్టాక్ పాయింట్ అంతా కూడా ఇదంతా ఉంది. వీటిలో ఏదైనా తీసుకోండి, ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ అయితే ఉంటుందండి. సో మీకు ఇప్పుడు ఈ సమ్మర్ లో ఎగ్జాక్ట్ గా మీకు చూసుకున్నట్లయితే కాటన్ కి అన్నిటికీ బాగా యూజ్ అవుతాయి. అలాగే ఇప్పుడు మా మాఘమాసం సీజన్ కూడా వస్తుంది కాబట్టి ఫ్యాబ్రిక్స్ అనేది చాలా యూజ్ అవుతాయండి. సో బల్క్ లో కొనుక్కునే వాళ్ళకైతే మంచి ఆఫర్ అని చెప్పొచ్చండి. లొకేషన్ తెలుసు కదా అండి, మన అనంతపురంలో the fabric store అండి. Sapthagiri Circle కి ఎదురుగానే రాజు డిజిటల్ ఫ్లెక్స్ పక్కనైతే ఉంటుందండి. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఇప్పుడే కాల్ చేసుకొని మీకు నచ్చిన ఫ్యాబ్రిక్స్ తెచ్చేసుకోండి.